Hello అండి, నమస్తే, welcome back to Family Bites. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే సేమియా పులిహోరని చూపిస్తున్నాను. మనం ఎక్కువగా సేమియాతో పాయసం, ఉప్మా చేస్తూ ఉంటాం కదా, ఇలా సేమియాతో పులిహోరని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా చేస్తే సేమియా పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. ఈ సేమియా పులిహోరని ప్రసాదం కోసమైనా బ్రేక్ఫాస్ట్లోకైనా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ సేమియా పులిహోరని ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ నేను ఒక కప్పు దాకా సేమియాని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఒక బౌల్లోకి మూడు కప్పుల దాకా నీళ్ళను వేసుకొని మరిగించండి. ఇందులోనే అర టీ స్పూన్ దాకా ఉప్పుని, పావు టీ స్పూన్ దాకా పసుపును వేసుకొని ఈ నీళ్ళను మరిగించాలి. ఇలా నీళ్ళల్లో పసుపు వేయడం వలన సేమియాకి పసుపు అనేది బాగా పడుతుందన్నమాట. ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు ఇందులోకి సేమియాని వేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి కలపండి, లేదంటే సేమియా ముద్దలాగా అవుతుంది. ఈ సేమియాని ఒక రెండు నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుంది. మనం మరిగే నీళ్ళలో సేమియా వేసాం కాబట్టి త్వరగా ఉడికిపోతుంది. చూడండి, ఇలా సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఈ వాటర్ని ఫిల్టర్ చేసేసి వెంటనే నార్మల్ వాటర్ని పోయాలి. దీనివలన సేమియా అనేది ఎక్కువగా కుక్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒకటిన్నర టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక వన్ టీ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ మినపప్పును వేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల దాకా పల్లీలను వేసుకొని వేయించుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయ్యాక ఇందులోకి అర టీ స్పూన్ దాకా చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కల్ని వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీడిపప్పుని, రెండు మూడు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోండి. రెండు ఎండుమిర్చిని, కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఈ పోపుని ఇలా ఫ్రై చేస్తున్నప్పుడే ఇందులోకి పావు టీ స్పూన్ దాకా ఇంగువను కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ పోపు మొత్తం ఇలా బాగా ఫ్రై అయ్యాక ఇందులోకి మనం ఉడికించుకొని పక్కన పెట్టుకున్న సేమియాని వేసుకోవాలి. సేమియాని వేసేసి స్లోగా మిక్స్ చేయండి. మనం ఫాస్ట్గా కలిపామంటే సేమియా అనేది విరిగిపోతుందన్నమాట. అందుకని ఏదైనా అట్లకాడతో కానీ స్పూన్తో కానీ స్లోగా మిక్స్ చేయండి. ఇలా అంతా కలుపుకున్నాక ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. అలాగే ఇందులోకి అరచెక్క నిమ్మరసాన్ని కూడా వేసుకుందాము. ఇందులోనే కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర ఆకును కూడా వేసుకొని మరొకసారి అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీనిపైన మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు వదిలేయండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, మనకి సేమియా అనేది పొడి పొడిలాడుతూ బాగా వచ్చింది కదా. ఇప్పుడు వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా, ఇలా మనం ప్రసాదంలోకైనా బ్రేక్ఫాస్ట్లోకైనా సింపుల్గా చేసేసుకోవచ్చు. మరి క్విక్ అండ్ ఈజీగా చేసుకునే ఈ సేమియా పులిహోరని మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ని నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.